SAMA 6TV news కి స్వాగతం. అలుగునూరు బ్రిడ్జిపై ఉన్న సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం వద్ద సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా సైదాపూర్ మండలం సర్వాయిపేట గ్రామం పాపన్న గుట్టల వద్ద ఉన్న సర్వాయి పాపన్న విగ్రహానికి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గౌడ్తో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు కలర్ సత్తన్న గౌడ్, రాష్ట్ర సెక్రటరీ జనరల్ కోడూరి పరశురామ్ గౌడ్, రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శి గుడిచెల రమేష్ గౌడ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు ముత్యం శంకర్ గౌడ్, కార్పొరేటర్లు Guggila Jayashree Srinivas Goud, international walker association member Burra Jagadishwar Goud, Salla Sharada Ravi, Alugunuru Gouda సంఘం ప్రెసిడెంట్ పడాల రమేష్ గౌడ్, దూలం అంజయ్య గౌడ్, బుర్ర ముత్తయ్య గౌడ్, తాళ్లపల్లి హరికుమార్ గౌడ్, పొన్నం శ్రీనివాస్ గౌడ్, మాచర్ల అంజయ్య గౌడ్, బుర్ర లక్ష్మయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి ముంజ సంపత్ గౌడ్, బుర్ర విజయ్ గౌడ్, ముంజ ప్రశాంత్ గౌడ్, సంపంగి అనిల్ కుమార్ గౌడ్, ముంజ మల్లేష్ గౌడ్, బుర్ర శ్రీనివాస్ గౌడ్, ముంజ శ్రీనివాస్ గౌడ్, సింగిల్ విండో చైర్మన్ స్వామి రెడ్డి గౌడ్ సంఘం నాయకులు, బహుజన నాయకులు పాల్గొన్నారు.
అందరూ
ఎక్కడున్నా కనబడతాడు అన్న, ఏముంది పరిశాన్.
అందరికీ ఉద్యమకారు అందరికీ నమస్కారం. ఈరోజు భోజన వీరుడు సర్వాయి పాపన్న వర్ధంతి 314.